అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired CI, Rajahmundry. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం కేవలం ప్రజలకి అవగాహన, సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను నేను. దయచేసి నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేయలేదు ఎవరినని. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. ఎవరికన్నా దీని అవసరం ఎప్పటికైనా రావాల్సి వస్తే ఇందులో ఉన్న విషయాలు వాళ్ళకి దృష్టికి వెళ్ళిందనుకో, కొంచెం కాకపోతే కొంచెం అన్నా సేఫ్ అవడానికి బాగుంటుంది. ఈ మధ్యకాలంలో మరి ఆన్లైన్ సైబర్ క్రైమ్స్ విపరీతంగా జరిగిపోతున్నాయి. ఈ సైబర్ నేరాల వల్ల సైబర్ నేరగాళ్ళు మరి కోట్లాది రూపాయలు తీసేసుకుంటున్నారు. భయపెట్టి భయపెట్టి ఎవరైతే ఎక్కడో అతను ఎక్కడో ఉంటాడు, ఆ ఎక్కడో ఉన్న వ్యక్తి ఇక్కడున్న వ్యక్తిని భయపెట్టి ఆ భయంలో అతని చేత ఆ డబ్బు బ్యాంకులో వేయించేలాగా వాళ్ళు మరి భయపెడుతున్నారంటే ఎంత దారుణంగా భయపెడుతున్నారో ఆ మానసికంగా వాళ్ళు అనుభవించిన వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. ఇందులో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అంటే ముందుగా మనం అసలు ఈ సైబర్ క్రైము మోడస్ ఆపరండి ఎన్ని రకాలుగా చేస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం. ఈ మోడస్ ఆపరండి అంటే నేరం చేసే విధానం అన్నమాట. నేరం చేసే విధానం. ఆ నేరం చేసే విధానం గతంలో మరి ఫేక్ ఈమెయిల్స్, అంటే నీకు లాటరీ తగిలిందని కానీ, లేకపోతే నీకు ఇంకో పలానా దగ్గర నుంచి నీకు ఇన్ని డబ్బులు వచ్చినాయి, దాన్ని మీరు డ్రా చేసుకోవాలంటే మీకు ఇంత డబ్బులు కట్టాలి అని చెప్పి, ఇన్ని డాలర్స్ వచ్చినాయి మీకు, ఆ డాలర్స్ మీరు డ్రా చేసుకోవాలంటే ఇంత డబ్బు కట్టాలని చెప్పి ఫేక్ ఈమెయిల్స్ అనమాట. తర్వాత ఫేక్ కాల్స్, తర్వాత ఎస్ఎంఎస్లు. ఈ ఫేక్ కాల్స్ ఎస్ఎంఎస్లు ఎలాగంటే, మేము బ్యాంక్ ఆఫీసర్లు, మీరు మీ ఏటీఎం కార్డు మన బ్లాక్ అయిపోయింది, దాన్ని అన్బ్లాక్ చేయాలి. అన్బ్లాక్ చేయాలి కాబట్టి మీ కార్డు మీద ఉన్న 16 డిజిట్స్ నెంబర్స్ చెప్పండి, మీకు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ వచ్చి అని చెప్తే పాపం వీళ్ళు నిజంగా బ్లాక్ అయిపోయిందేమో, బ్యాంక్ అధికారి అంటున్నారు కదా, నిజంగా బ్లాక్ అయిపోయి ఉంటుంది అని పాపం ఏటీఎం కార్డు లోపల ఎక్కడో దాచిపెట్టింది తీసుకొచ్చి దాని మీద ఉన్న నెంబర్స్ అన్నీ చెప్తున్నారు. నెంబర్స్ అన్నీ చెప్పిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది అని అంటున్నారు. ఆ ఓటీపీ వస్తుందని చెప్పగానే ఆ ఓటీపీ వచ్చిన ఓటీపీని వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు చెప్పేయడంతోనే వాళ్ళు ఏం చేస్తున్నారు, దాంట్లో ఈయన అకౌంట్ని బట్టి ఆయన ఈ ఏటీఎం కార్డులో ఉన్న మొత్తం క్యాష్ అంతా, మరి క్రెడిట్ కార్డు కానీ ఏటీఎం కార్డు కానీ మొత్తం దాన్ని డ్రా చేసేసి జీరో బ్యాలెన్స్ చేసేస్తున్నారు. మరి ఇది కాకుండా కేవైసీ అప్డేట్ చేస్తున్నాం మేము. కేవైసీ అంటే know your customer, know your KYC అంటే నో your customer. ఆ కేవైసీ డీటెయిల్స్ అప్డేట్ చేస్తున్నాం కాబట్టి ఆ డీటెయిల్స్ మీరు చెప్పాలి అని చెప్పి మన డీటెయిల్స్ అన్నీ, మన ఆధార్ కార్డు, మన ఏటీఎం కార్డు, లేకపోతే మన ఇన్కమ్ పాన్ కార్డులు, దీని డీటెయిల్స్ అన్నీ తీసుకుని వాళ్ళు ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి అని చెప్పగానే మనోళ్ళు అమాయకంగా ఓటీపీ చెప్పేస్తే దాని మీద వాళ్ళు మన బ్యాంక్కి లింక్ అయిపోయి బ్యాంకులో ఉన్న అకౌంట్లో చాలా డబ్బులు మరి చాలామంది అలాగా నష్టపోయారు. ఇది ఒక మోడస్ ఆపరండి. అంటే ఫేక్ ఈమెయిల్స్ కానీ, ఫేక్ కాల్స్ కానీ, ఫేక్ ఎస్ఎంఎస్లు కానీ వచ్చినప్పుడు కాస్త మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఫేక్ ఈమెయిల్స్ నేను చెప్పాను కదా, మీకు ఇన్ని డాలర్లు వచ్చింది అని చెప్పి మెయిల్ రాగానే మనకి ఎందుకు వస్తుంది, మనం ఎవరికి మనం రిక్వెస్ట్ చేయలేదు కదా, మనకు ఎందుకు వస్తాయి ఇన్ని డాలర్లు, లేకపోతే మనకు ఎందుకు వస్తుంది అని చెప్పి ఆలోచన లేకోకుండా మనోళ్ళు దాని మీద ఆశపడిపోయి ఆశను బట్టి మీకు ఇంత డబ్బులు కడితేనే మీకు ఈ డబ్బులు రిలీజ్ అవుతాయి మీకు అని చెప్పగానే పాపం కట్టేస్తున్నారు. అలాగే ఎస్ఎంఎస్లు, ఫేక్ ఎస్ఎంఎస్లు కూడా. సరే, అది పాత మోడస్ ఆపరండి. ఇప్పుడు మన సైబర్ నేరస్తులు మరి వాళ్ళు బాగా అడ్వాన్స్ అయిపోయారు. వాళ్ళు ఎలాగంటే డిజిటల్ అరెస్ట్, ఇదొక మోడలు. ఇదో డిజిటల్ అరెస్ట్ అనేది ఒక మోడల్ అనమాట. దీంట్లో ఏంటంటే ఎలా అంటే ఒక గ్రూప్ తయారవుతున్నారు. ఒక గ్రూప్ తయారై దాన్ని ఇన్పర్సనేషన్ అనమాట. అంటే ఆయన సిబిఐ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పడం, లేకపోతే ఈడీ ఆఫీసర్ అని చెప్పడం, లేకపోతే కస్టమ్స్ ఆఫీసర్ అని చెప్పడం, చెప్పి మనకి ఒక ఫోన్ కాల్ వస్తుంది అనమాట. మన ఫోన్ నెంబర్కి ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ వచ్చినప్పుడు అంటే చిన్న ఉదాహరణ చెప్పాలంటే, ఒక సంవత్సరం క్రితం మాకు మా కజిన్ ఒక ఆవిడ ఉన్నారు, డాక్టర్ గారు. ఆవిడ బాగా రిటైర్డ్ డాక్టర్ అనమాట. ఆవిడకు ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి మీరు ఒక పార్సిల్ తెప్పించుకున్నారు, ఆ పార్సిల్ రిటర్న్ అయింది, ఆ పార్సిల్లో మరి ఈ మీకు డ్రగ్స్ సంబంధించిన అందులో ఉన్న మెటీరియల్ ఉంది, దాన్ని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు, మీది కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు కాబట్టి మీ మీద కేసు పెట్టాలనుకుంటున్నారు, ఆ కేసు పెడతారు కాబట్టి మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ చెప్పండి, మీ బ్యాంక్ అన్నీ చెప్పమని ఆవిడకి చెప్పేశారు. ఆ మేడం గారు ఏం చేశారంటే పాపం ఆవిడ ఆధార్ కార్డు, ఆవిడ పాన్ కార్డు డీటెయిల్స్ చెప్పేశారు. చెప్పేస్తే పక్కనే పాస్టర్ గారు, ఆయన హస్బెండ్ పాస్టర్ గారు, ఆయన ఏంటి పక్కన విని, ఏంటి నువ్వు చెప్తున్నావు ఏంటంటే, లేదండి ఇలాగా మనం ఇందాక నేను ఆన్లైన్లో బుక్ చేశాను కదా, అది రిటర్న్ అయింది, రిటర్న్ అయితే అది మరి ఢిల్లీ నుంచి ఎవరో సిబిఐ వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు, మేము ఇలాగ మీకు వచ్చిన పార్సిల్లో మరి డ్రగ్స్ ఉన్నాయి దాంట్లోనూ, దాన్ని కాబట్టి మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది, మా ఆఫీసర్తో మాట్లాడండి అని చెప్పి వీడియో కాల్ మాట్లాడిస్తారనమాట. ఆ వీడియో కాల్లో ఉన్న అతను యూనిఫామ్ వేసుకుని ఇటు ఒక ఫ్లాగ్ అటు ఒక ఫ్లాగ్ పెట్టుకుని మధ్యలో మాట్లాడుతుంటాడు అనమాట. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు, లేకపోతే హిందీలో మాట్లాడవచ్చు. ఇక మా సార్ మాట్లాడుతున్నారని చెప్పగానే అతను మిమ్మల్ని దారుణంగా బెదిరించేసాడు అనమాట. అతను బెదిరించేసి ఈ లోపల ఎప్పుడైతే సారు పాస్టర్ గారు విన్నారో వెంటనే కట్ చేయించి ఆ మెసేజ్, ఆ కాన్వర్సేషన్ కట్ చేయించేసి ఇమ్మీడియట్లీ బ్యాంకుకు ఫోన్ చేసి బ్యాంకులో ఆయన మొత్తం దీన్ని ఆవిడ అకౌంట్ అంతా క్లోజ్ చేయించేశారు. తర్వాత నాకు ఫోన్ చేశారు మళ్ళీ. నేను పోలీస్ ఆఫీసర్ని కదా, నాకు ఫోన్ చేస్తే నాకు కాంటాక్ట్ అయ్యాడు. కాంటాక్ట్ అయితే నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు సిబిఐ ఆఫీసర్ అని చెప్పాడు. ఓహో, సిబిఐ ఆఫీసరా మీరు, మీ జేడీ ఎవరన్నాను. What JD, who is JD అంటున్నాడు ఆడు. జేడీ అంటే జేడీ అని మన జేడీ అనే మాట మనకు బాగా లక్ష్మీనారాయణ గారి వల్ల మనకి జేడీ అనే పోస్ట్ ఉంటుందని చెప్పి సిబిఐలో అని అనుకున్న మనకి బాగా నానుడైపోయింది. Who is your JD అని అనగానే ఆడు కన్ఫ్యూజ్ అయిపోయి కాల్ కట్ చేసాడు. అంటే దాన్ని బట్టి అర్థమైంది కదా ఇది ఫేక్ అని అర్థమైంది కదా. అలాగా థ్రెటనింగ్ అనమాట, ఇంపర్సనేషన్. ఆడు కాకపోయినా సరే సిబిఐ అని కానీ, ఈడీ ఆఫీసర్ అని కానీ, కస్టమ్స్ ఆఫీసర్ అని కానీ చెప్పుకుంటూ మనల్ని భయపెడుతుంటారు. ఇప్పుడు ఈ డిజిటల్ అరెస్ట్ కానీ ఆన్లైన్ ఇది ఉంది కదా, ఇది సైబర్ నేరస్తులు ఖచ్చితంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ని, రిటైర్డ్ ఆఫీసర్స్ని మాత్రమే, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్ని టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు. మరి వీళ్ళ ఆధార్ కార్డులు ఎక్కడి నుంచి సంపాదిస్తున్నారో తెలియదు.
మరి మన సిమ్ కార్డుకి మనం ఇచ్చిన ఆధార్ కార్డా, లేకపోతే బ్యాంకులో లింక్ చేసుకున్న ఆధార్ కార్డా, లేకపోతే ఎక్కడైనా ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు ఆధార్ కార్డు వాళ్ళకి ఎలాగ అందుతుందో తెలియదు. కానీ ఒక 10 డేస్ క్రితం ఒక రిటైర్డ్ లెక్చరర్ అయినా, అంటే ఇంకా చాలా జరిగింది చెప్తాను. ఈ 10 డేస్ క్రితం ఒక రిటైర్డ్ లెక్చరర్ గారికి ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చి ఆయన, మేము సైబర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నుంచి మాట్లాడుతున్నాం, మేము బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాం, మీరు మీ మీద మీరు ఒక సిమ్ కార్డు తీసుకున్నారు, మీ ఆధార్ కార్డు పెట్టి బెంగళూరులో పలానా రాజేశ్వరి ఏజెన్సీలో మీరు సిమ్ కార్డు తీసుకున్నారు, ఇగో పలానా నెంబరు, ఆ సిమ్ కార్డు నెంబర్ పలానా నెంబరు, ఆ సిమ్ కార్డుని ఉపయోగించి ఒక నేరస్తుడు ఎవరో హ్యూమన్ ట్రాఫికింగ్ నేరస్తుడు తర్వాత ఒక 20 మంది లేడీస్కి ఫోన్ చేసి వాళ్ళకి న్యూడ్ ఫొటోస్ పంపించి నిన్ను బ్లాక్మెయిల్ చేశాడు. తర్వాత అతన్ని పట్టుకున్నారు పోలీసులు. అతను మీ పేరు చెప్పాడు, మీ సిమ్ కార్డు మరి అతనికి మీ ఆధార్ కార్డు ద్వారానే మీ సిమ్ కార్డు వచ్చింది అని చెప్పి వాళ్ళకి చెప్పారు. మరి ఆధార్ కార్డు అతనికి ఎలా వచ్చిందో తెలియదు కానీ ఈవిడ ఈ రిటైర్డ్ లెక్చరర్ గారు ఆధార్ కార్డు చూపించాడు, ఆన్లైన్లో చూపించాడు. సరే, అతను కూడా వీడియో కాలే మాట్లాడాడు. ఇదిగో మా సార్ మాట్లాడుతున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ మాట్లాడుతున్నారు, ఇక్కడ షెకావత్ అని ఒక అతను దొరికాడు, అతను ఇంట్రాగేషన్లో మీ పేరు చెప్పాడు, మీ అకౌంట్లో ఇన్ని కోట్లు పడిందట, ఆ అమౌంట్ ఎంత ఇన్ని కోట్లు అకౌంట్లో మీ అకౌంట్లో పడింది, మళ్ళీ ఆ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయింది, వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, కాబట్టి చేసుకున్నానని చెప్పాడు. ఆ కన్ఫెషన్ మీద మరి మీరు ముద్దాయిలు అవుతారు, కానీ మిమ్మల్ని మేము అరెస్ట్ చేయాల్సి వస్తుంది, వారెంట్ ఇష్యూ అవుతుంది మీకు అని చెప్పి భయపెట్టి ఇతన్ని ఇంకా నిమిష నిమిషానికి ఆలోచించుకునే అవకాశం లేదనమాట. ఈ విషయం మీరు ఎవరికన్నా చెప్పారంటే మీకు ఎవరైతే అరెస్ట్ అయ్యాడో అతని తాలూకు వాళ్ళు వచ్చి మిమ్మల్ని చంపేస్తారు, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ని చంపేస్తారు, మీరు మాత్రం ఎవరికి చెప్పకూడదు ఇది, మీకు ఈ కేసులోంచి మిమ్మల్ని తప్పించాలంటే మా సార్ మాట్లాడతారు, ఆయనతో మాట్లాడండి అని ఇంకొక వ్యక్తికి వీడియో కాల్ చేసి ఆయన కనెక్ట్ చేస్తే ఆయన మాట్లాడి, మరి మీరు ఈ దీంట్లోంచి బయటపడాలంటే మరి ఇంత అమౌంట్ ముందు కట్టాలి, ఆ అమౌంట్ కట్టిన తర్వాత మిమ్మల్ని మీకు షూరిటీగా పెట్టుకుంటాం ఆ అమౌంట్ని, తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ మీరు ఇన్నోసెంట్ అని తెలిస్తే మీ డబ్బులు మీకు రిటర్న్ చేసేస్తాం అని చెప్పి చెప్పగానే పాపం ఈయన కంగారు పడిపోయి ఆయన ఆ మంత్ తాలూకు పెన్షన్ 80,000 ఇచ్చేసాడు. ఇది కాక వాళ్ళు పెట్టే భయానికి భయపడిపోయి 3 లక్షలు అప్పు చేసేసి టోటల్ 3,80,000 మన ఇన్స్టాల్మెంట్లో వేసేసాడు. ఆ డే టు డే వేసేసారు ఆయన. ఒకే డేని 3-4 అకౌంట్లు అనమాట వేసేసారు. వేసేస్తే ఏమైంది తర్వాత ఆయన వెంటనే గమనించుకోలేదు. ఆయన భయపడిపోతున్నాడు, నేను తప్పు చేసేసాను, నేను తప్పు చేసేసానని ఫీల్ అయిపోతున్నాడు. మరి అది ఎందుకు ఫీల్ అవుతున్నాడో నాకు అర్థం అవ్వలేదు. తర్వాత ఎవరో ఒక ఫ్రెండ్కి ఏంటి డల్గా ఉంటున్నారని ఫ్యామిలీ మెంబర్స్ అడిగితే చెప్పట్లే. ఎవరో ఫ్రెండ్ వస్తే అప్పుడు ఆయనకి అడిగితే ఆయనకి చెప్పాడు అనమాట, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను అని మదన పడిపోతుంటే ఏం జరిగింది చెప్పండి అంటే, ఇలాగా నాకు ఇలా ఫోన్ వచ్చింది, నేను ఇన్ని డబ్బులు వేసేసాను, నాకు ఇప్పుడు అది అప్పు అయిపోయింది, అది మళ్ళీ ఇంకా వేధిస్తున్నారు నన్ను, ఇంకా నన్ను డబ్బులు ఇమ్మని చెప్పి వేధిస్తున్నారు, లేదంటే నేను అరెస్ట్ చేస్తున్నాం మేమని చెప్పేసి అంటున్నారు, వారెంట్ పంపిస్తాం మీకు అని చెప్పి బెదిరిస్తున్నారు అని ఒక ఫేక్ వారెంట్ కూడా ఒకటి వాట్సాప్కి పంపించారట. దాని మీద అలా మదన పడిపోతున్నాడు ఆయన. మదన పడిపోతుంటే మరి ఇవన్నీ ఏం చేయాలని చెప్పి వాళ్ళు అప్పుడు ఆ ఫ్రెండ్ ఏం చేశారంటే మరి పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్కి వెళ్ళి రిపోర్ట్ చేయడం జరిగింది. అదొక <clears throat> type. తర్వాత జాబు ఇన్వెస్ట్మెంట్ స్కామ్. నీకు జాబ్ వస్తుంది, పలానా దాంట్లో మీకు జాబ్ వస్తుంది కాబట్టి ఆ జాబుని మీకు చేయాలంటే మీరు ఎంత అమౌంట్ మీరు ఆన్లైన్లో కట్టాలి అని చెప్పి లక్షలాది రూపాయలు తీసేసుకుంటున్నారు. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్, నీకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, నీకు ఎంత బాగా మంచి ఇంట్రెస్ట్ వస్తుంది, బ్యాంకులో అయితే ఎంతే ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి మీకు ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు దీన్ని మీరు డబ్బులు ఇందులో మాకు వేస్తే దాని మీద మీకు వేస్తామని చెప్పేసి అదొక ఫేక్ వాట్సాప్లో మెసేజ్లు రావడం, తర్వాత ఎస్ఎంఎస్లు రావడం, ఆ ఎస్ఎంఎస్లు నమ్మేసి మనోళ్ళు డబ్బు అప్పులు చేసి మరీ డబ్బులు వేసేసారు చాలామంది. అదొక మోడస్ ఆపరండి. ఇది కాక ఫేక్ వెబ్సైట్స్ అంటే ఈ కామర్స్, బ్యాంకింగు సర్వీసెస్ ఇవన్నీ ఉంటాయి కదా, బ్యాంకింగ్ సర్వీసెస్, ఈ కామర్స్, అదే మన నెట్లో ఈ కామర్స్ ఉంటుంది కదా బిజినెస్, దాని నిమిత్తం ఈ యాప్స్ కొన్ని వెబ్సైట్లు, ఫేక్ వెబ్సైట్లు పెట్టి దాంట్లో మీకు ఎందుకు, మీకు ఫలానా వెబ్సైట్లోకి వస్తే మొత్తం మా డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి అని చెప్తే పాపం నమ్మి ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి తర్వాత ఆ ఓపెన్ చేయగానే మన దాంట్లో డబ్బులన్నీ పాపం వాళ్ళకి పోతాయి. ఇది కాక SMS swap అంటే ట్రాకింగ్, ఎవరైతే విక్టిమ్ ఉంటున్నారో వాళ్ళని ట్రాక్ చేస్తారనమాట. ట్రాక్ చేస్తూ వాళ్ళకి ఓటీపీ నెంబర్ వస్తుంది, ఆ ఓటీపీ నెంబర్ చెప్పండి, మీరు అర్జెంటుగా ఓటీపీ నెంబర్ చెప్పండి అని చెప్పి కంగారు పెట్టేస్తారనమాట వాళ్ళు. ఆ కంగారులో మనం ఏంటంటే ఆలోచించుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఆ కంగారులో ఓటీపీ నెంబర్ చెప్పేస్తారు మన వాళ్ళు. చెప్పేస్తే ఆటోమేటిక్గా ఓటీపీ వెళ్ళగానే వాళ్ళు మన అకౌంట్కి కనెక్ట్ అయిపోతున్నారు, మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ లాగేస్తున్నారు. ఇది కాక ఆన్లైన్ సెల్లింగ్ అంటే OLX అలాంటివి ఉంటారు చూసారా. OLXలో మనకి ధవళేశ్వరంలో ఇలాగే ఒక వ్యక్తిని పట్టుకున్నారు. ఆ కార్లు అతను ఒక కారు చెప్పి ఆ కారు అమ్ముతానని చెప్పి OLXలో పెట్టి దాని తాలూకు డబ్బులన్నీ నేను రావడానికి అవ్వదు, మీరు వెహికల్ తీసేసుకోవచ్చు, మీరు డబ్బులు ముందేయండి అని చెప్పి ఆ డబ్బులు వేయించేసుకుని అలాగే ఇంచుమించుగా ఒక 20-30 లక్షలు ఒకే కారు చూపించి 20-30 లక్షలు అతని దగ్గర లాగేశారు. అంటే నలుగురు ఐదుగురికి అదే కారుని పెట్టి OLXలో అది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఈ ఆన్లైన్ సెల్లింగు తర్వాత ఇలాంటివన్నీ చూసి మనం చాలా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ సైబర్ నేరస్తులు ఏం చేస్తున్నారంటే అర్జెన్సీ అనమాట. మీరు ఇప్పుడు చేయకపోతే ఇది అవుతుంది, మీరు చేయకపోతే మిమ్మల్ని మేము అరెస్ట్ చేసేస్తున్నాం, లేకపోతే మీరు చేయకపోతే మిమ్మల్ని వచ్చి చంపేస్తారు అని భయపెట్టేయడం, తర్వాత ఎమోషనల్ అనమాట, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారనమాట. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నాకు అందరూ ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్ అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్ కానీ టార్గెట్ చేస్తున్నారు ఇక్కడ. నా లెక్క ప్రకారం మరి ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్ మరి కొంచెం పోనోగ్రఫీ కొంతమంది చూస్తూ ఉంటారు. కొంతమంది బహుశా ఆ పోనోగ్రఫీ చూడడం వీళ్ళు ఎక్కడన్నా ఈ నెంబర్ని బట్టి ట్రాక్ చేస్తున్నారో ఏంటో తెలీదు. వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి మీరు ఫలానా దగ్గర మీరు సిమ్ కార్డు తీసుకున్నారు, ఆ ఫలానా సిమ్ కార్డు నుంచి మీరు ఇంచుమించుగా 20 మంది అమ్మాయిలకి ఉమెన్కి మీరు న్యూడ్ ఫోటోలు, ఈ పోనోగ్రఫీ సంబంధించిన ఫోటో మీరు వీడియోలు పంపించారు మీరు, కాబట్టి వాళ్ళందరూ కంప్లైంట్ చేశారు, మీ మీద మేము ఈ పలానా కేసు పలానా నెంబర్ రిజిస్టర్ అయింది, FIR register అయింది, కాబట్టి మీరు దీని గురించి సమాధానం చెప్పడానికి మీరు మిమ్మల్ని ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ చేయకుండా ఉండటం కోసం మీరు డిపాజిట్ కట్టాలి, అమౌంట్ ఎంత డిపాజిట్ కట్టాలి అంటే పాపం నమ్మి, ఎందుకంటే నేను అనుకునేది ఏంటంటే బహుశా ఈ పోర్నోగ్రఫీ చూసిన దాని మీద ఒకవేళ నిజంగా ఎవరికైనా ఈ పోర్నోగ్రఫీ వీడియోస్ వెళ్ళిపోయాయా, లేకపోతే నిజంగా, ఎందుకంటే ఆధార్ కార్డు చూపిస్తున్నారు వాళ్ళు, జెరాక్స్ కాపీ ఆధార్ కార్డు చూపిస్తున్నారు. ఆధార్ కార్డు చూపిస్తుంటే నిజంగా ఇది ఎక్కడైంది, ఎలాగైంది ఇంకా ఆలోచించుకునే అవకాశం లేదనమాట. భయపెట్టి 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 టెన్షన్ పెట్టి, ఆ టెన్షన్లో ఉండగా మనకి డబ్బులు మన చేత బ్యాంకులో మన ఆన్లైన్లో వాళ్ళే ఇస్తున్నారు. యూపీఐ నెంబరు లేకపోతే అకౌంట్ నెంబరు వేస్తుంటే ఆ అకౌంట్ నెంబర్లో వీళ్ళు వేసేస్తున్నారు. సరే, మనం ఇందులో <clears throat> నాకు తెలిసి కోట్లాది రూపాయలు పోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ప్రజల నుంచి. కోట్లాది రూపాయలే, లక్షలు లక్షలు దాటిపోయింది, కోట్లాది రూపాయలు పోతున్నాయి. మరి బహుశా ఏలూరు జిల్లా వాళ్ళు అనుకుంటాను, పాపం ట్రాక్ చేసి మొన్న బాగానే ట్రేస్ చేశారు. తర్వాత హైదరాబాద్ సిటీ తెలంగాణ పోలీసు మాత్రం దీని మీద మంచి ఇంట్రెస్ట్ తీసుకుని, బహుశా శిఖా గోయల్ గారని మన ఐపీఎస్ ఆఫీసర్, మన రాజమండ్రి చేశారు ఆవిడ డిఎస్పిగా. ఆవిడ ఈ సైబర్ సెల్కి ఇన్ఛార్జ్ అనమాట. అంటే అక్కడ అడిషనల్ డీజీ స్థాయి అధికారిని వేశారు సైబర్ నేరాలు కంట్రోల్ చేయడం కోసం. ఆ సైబర్ నేరాలు కంట్రోల్ చేయడానికి అడిషనల్ డీజీ స్థాయిని అధికారి ఒక వాళ్ళకి మొత్తం పూర్తి ఇంకా దీని మీదే వాళ్ళ జాబ్ అనమాట. దీనికి మరి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 1930 బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇలాంటి బాధితులు ఇలాంటి దాంటి బారిన పడిపోతే, ఇలాంటి సైబర్ నేరస్తులు బారిన పడిపోయి డబ్బులు పోగొట్టుకుంటే మీరు చేయాల్సిన పని ఫస్ట్ 1 అవర్ చాలా ఇంపార్టెంట్ మీకు. ఫస్ట్ 1 అవర్లో మీరు 1930 కొట్టి, సార్ ఇలా జరిగింది, ఇలా జరిగింది, పలానా నెంబర్ నుంచి ఇలాగ వచ్చింది, పలానా నెంబర్ ఇలాగ అయింది, మేము ఈ రకంగా మేము డబ్బులు పోగొట్టుకున్నామని 1930కి మీరు ఫోన్ చేస్తే వెంటనే ఆ సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వెంటనే ఆ అమౌంట్ ఫ్రీజ్ అవుద్ది అనమాట. బ్యాంకులో ఫ్రీజ్ అయిపోతుంది. ఎవరి అకౌంట్కి వెళ్ళిందో ఆ అకౌంట్లో ఫ్రీజ్ చేసేస్తారు. లేకపోతే ఏమవుద్దంటే మనం లేట్ చేసి కొలిది వాళ్ళ అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి వెళ్ళిపోద్ది, లేకపోతే వాళ్ళ మొత్తం అకౌంట్లు వేరే అకౌంట్స్కి వెళ్ళిపోయి మొత్తం డిస్ట్రిబ్యూట్ అయిపోతున్నాయి. మొత్తం మన దగ్గర నుంచి దోపిడీ చేసిన సొమ్ము డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. ఇది కాక మరి ఇందాక నేను చెప్పినప్పుడు ఏటీఎం కార్డు కానీ లేదంటే క్రెడిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డులో పర్చేజ్ అయిపోతుంది. ఎక్కడెక్కడో ఫారిన్ కంట్రీస్లో పర్చేజ్ అయిపోతుంటాయి, అవి ఏంటో పర్చేజ్ అయిపోతుంటాయి. కాబట్టి ఈ క్రెడిట్ కార్డు నెంబరు, ఓటీపీ చెప్పడం ఇవన్నీ చేయొద్దండి ఎవరన్నా. దయచేసి ఇలాంటి కాల్స్ ఎవరన్నా వస్తే మీరు అర్జెంటుగా 1930కు ఫోన్ చేయండి, రెస్పాండ్ అవ్వద్దు. మీరు ఓటీపీ నెంబర్ చెప్పొద్దు. ఏదన్నా లింక్ వస్తే ఆ లింక్ ఓపెన్ చేయొద్దు. ఏదన్నా లింక్ మీకు వస్తే ఆ లింక్ ఓపెన్ చేయొద్దు. ఏదన్నా ఈమెయిల్ వచ్చి మీకు ఇంత డబ్బులు లేకపోతే మీకు ఇంత అమౌంట్ లేకపోతే ఇన్ని డాలర్లు వచ్చినాయి అని చెప్పి, లేకపోతే మీకు ఫలానా ప్రైజ్ వచ్చింది అని ఏదైనా మెయిల్ వస్తే దాన్ని నమ్మొద్దు. కాబట్టి SMS వచ్చినా నమ్మొద్దు. తర్వాత ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కొంచెం అవేర్నెస్ మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి దీని గురించి చెప్తే ఈ సైబర్ నేరస్తుల గురించి, ఈ సైబర్ నేరాల నుంచి బారి నుంచి మనం తప్పించుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ పోలీసు వారికి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, మరి మనకి సైబర్ స్టేషన్లు ఉన్నాయి కానీ ఎక్కడో విజయవాడ, వైజాగ్లో ఒకటి ఉన్నట్టుంది, విజయవాడలో ఒకటి ఉన్నట్టుంది. సైబర్ సెంటర్ ఉంటుంది ఇక్కడ రాజమండ్రిలో సైబర్ సెంటర్ ఉంటుంది, కానీ అది ఎక్కడో మారుమూల ఉంటుంది. దానికి వెళ్తారో, వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళు ఇమ్మీడియట్లీ దాని తాలూకు ట్రాక్ చేసి దాని డీటెయిల్స్ ఇస్తున్నారు మనకి. అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి మళ్ళీ. ఇందులో ఒకవేళ ఫ్రీజ్ అయిందనుకోండి అమౌంట్, మీరు ఇందులో మరి రాజమండ్రిలో విషయం చెప్తా. రాజమండ్రిలో ఏంటంటే సైబర్ నేరానికి ఎఫ్ఐఆర్ వేసే ఇది లేదు, అది పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ గారే వెయ్యాలి. కాబట్టి ఈ సైబర్ నేరం బారిన పడిన వ్యక్తి కంప్లైంట్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి వెళ్తే, సంబంధిత పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇన్స్పెక్టర్ గారు దాన్ని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి. కానీ మరి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయటానికి చాలామంది ఇన్స్పెక్టర్స్ కొంచెం అమౌంట్ తక్కువే కదా, ఫ్రీజ్ అవ్వలేదు కదా అప్పుడు అని దానికి ఆయనకి ఏదో చెప్పేసి, బాధితుడికి ఏదో చెప్పేసి కొంతమంది కేసులు రిజిస్టర్ చేయట్లే, కొంతమంది అయితే కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. ఫ్రీజ్ అయిన అమౌంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తున్నారు. ఫ్రీజ్ అవ్వకపోతే మాత్రం ఏదో ఒక సమాధానం చెప్పేసి పంపించేస్తున్నారు. దయచేసి పోలీసు వారు మరి ఐఓలు పోలీస్ స్టేషన్కి ఎవరైనా స్టేషన్ హౌస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి ఇలాగ ఆన్లైన్ ద్వారా మనకి సైబర్ నేరస్తుల ద్వారా ఆయన చెప్పిన మాటలు నమ్మి నేను ఇలాగ వేసేసానని చెప్తే ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకుని, ఎందుకంటే ఇలాంటి 1930కి కంప్లైంట్ రాగానే తెలంగాణలో మాత్రం ఇమ్మీడియట్ యాక్షన్ జరుగుతుంది. ఇమ్మీడియట్ యాక్షన్ ఎలాగంటే దానికి సంబంధించి కొంతమంది అధికారులను పెట్టేశారు, వాళ్ళు బాగా ట్రైన్డ్ పర్సన్స్ని పెట్టి అధికారులను పెట్టేశారు. వాళ్ళు ట్రాక్ చేయడం ఈజీ అయిపోయింది వాళ్ళకి. దానివల్లే ఇంచుమించుగా 86 కోట్లు ఎంత మొన్న ఎంతో రికవర్ అయింది ఎక్కడ తెలంగాణలో. కాబట్టి మీరు ఆలోచించుకోండి. పోలీసు వారు కొంచెం బాధితుల్ని మామూలు కేసుల్లా చూడొద్దు. దయచేసి మామూలు కేసుల్లా చూడకోకుండా ఈ బాధితుల్ని మీరు ఎంతో మరి అప్పటికే వాళ్ళ భయం, ఒక విధమైన బెంగ, డబ్బు పోయిందని బాధ, అది కాకుండా భయం, ఎందుకు మేము ఈ వయసులో నాకు ఎందుకు ఈ కర్మ, ఏదైనా ఆత్మహత్య చేసేసుకుందామా, పిల్లల నోటికాడ కూడిపోయింది, ఇంత డబ్బులు పోయినాయి అని ఆలోచించుకునే వృద్ధులు చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా డీల్ చేసి చేయండి. మరి పోలీస్ ఆఫీసర్కి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా థ్రెటనింగ్, ఇందాక నేను చెప్పాను చూసారా, ఒక రిటైర్డ్ లెక్చరర్ గారిని థ్రెట్ చేసింది, నీకు డిజిటల్ వారెంట్ వచ్చింది, నీకు డిజిటల్ అరెస్ట్ చేసేస్తున్నాను నిన్ను, నువ్వు డబ్బులు ఎంత కట్టకపోతే నిన్ను మా అరెస్ట్ అయిన వాడు తాలూకు వాళ్ళు వచ్చి నిన్ను చంపేస్తారు, లేదంటే నీ మీద ఈ డ్రగ్స్ కేసు పెట్టేస్తున్నాం, కాబట్టి మీరు ఇందులో తప్పించుకోవాలంటే కొంత అమౌంట్ మీరు డిపాజిట్ చేయాలని ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు నమ్మేసి కేసేస్తున్నారు. ఆ భయం, ఆ అర్జెన్సీలో, ఆ తర్వాత గ్రీడ్, ఆ గ్రీడ్లో అంటే ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు పెట్టిన భయానికి. కాబట్టి మీరు అటువంటి కేసులకి కొంచెం మరి 389 ఐపీసీఓ లేకపోతే ఎక్స్టార్షనో లేకపోతే రాబరీయో ఏది వేస్తే మరి ఒకవేళ వాళ్ళు దొరికిన తర్వాత మనకి కొంచెం ఈజీ అవుతుంది, పనిష్మెంట్ కూడా ఉంటుంది. మీరు కేవలం 420 IT act వేసారనుకోండి, దానివల్ల ఉపయోగం తక్కువ. Thank you. జాగ్రత్తగా కొంచెం మన ఇటువంటి ఈ వీడియోని మరి నచ్చింది అని అనుకుంటే ఇది చాలా ఉపయోగం, ఎడ్యుకేటెడ్ అవేర్నెస్ కలిగించే వీడియో అని మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళు ఎవరికైనా షేర్ చేయండి. ఏది ఏమైనా ఇలాగా సైబర్ నేరస్తులు బారిన పడ్డవాళ్ళు ఫస్ట్ 1 అవర్లో మీరు 1930కు పంపిస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా మీ డబ్బులు ఎక్కడికి పోవు. దానికి అట్లీస్ట్ 70% అన్నా మీ అమౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. కాబట్టి భయపడకండి. అయ్యో ఇలా అయిపోయింది, జరిగిపోయింది, దాని గురించి మీరు భయపడి బాధపడి ఎవరికైనా చెప్పుకుంటే నా పరువు పోతుంది అనుకోవడం కానీ ఇలాంటివి చేయకోకుండా జరిగింది జరిగిపోయింది అనుకుని వెంటనే కంప్లైంట్ చేయండి, పోలీసు వారికి చెప్పండి, లేదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పండి. చెప్పింటే దాంట్లోంచి మీరు బయటపడగలరు. పోయిన నష్టాన్ని మీరు కనీసం కొంతనా భర్తీ చేసుకోగలరు. అలాగే కొంతమందిని వేరే వాళ్ళు ఇలాంటి బారిన పడుకోకుండా మీరు ప్రివెంట్ చేయగలరు అని నేను నమ్ముతున్నాను. ఇంతసేపు మీరు ఇది విన్నందుకు thank you. ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. Thank you.